Hi guys, welcome back to our my channel Bhuvana Vlogs. So ఈ రోజు అయితే మేము ఎక్కడ ఉన్నామని అనుకుంటున్నారు? నేను డిగ్రీ చదివిన కాలేజ్, నా degree final year, first year నుంచి కూడా డిగ్రీ ఫైనల్ ఇయర్ వరకు నేను ఇక్కడే చదివాను. మీ అందరికి తెలిసే ఉంటుంది, రాజమండ్రి ఆర్ట్స్ కాలేజ్ అనమాట. సో ఇది మా ఫైనల్ ఇయర్ వరకు కూడా నేను ఇక్కడే చదువుకున్నాను. సో ఇది మొత్తం మా బ్రాంచెస్కి మా రూమ్స్ అనమాట. ఈ మొత్తం మేము గిర్రా గిర్రా తిరిగేసే వాళ్ళం. మా క్లాస్ టైంలో కూడా మేము క్లాస్ మానేసి మేడమ్స్కి అబద్ధం చెప్పి తిరిగేసేవాళ్ళం.
మన ఫస్ట్ సెకండ్
ఈ రూమ్స్ నుంచి కూడా ఇలా తిరిగేసేవాళ్ళం అండి. మేము రీల్స్ చేయడానికి కూడా ఆ చివరి వరకు వెళ్ళి వచ్చేవాళ్ళం. యాక్చువల్గా ఈ వాష్రూమ్స్ అనమాట. బట్ ఏదో ఇంకా మేడమ్స్ దగ్గర నుంచి తప్పించుకొని మేమైతే ఇలా వెళ్ళేవాళ్ళం.
ఎలాగ వెళ్ళేవాళ్ళు?
ఇలా ఇలా నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఇక్కడ మారాం రూము అండ్ ఈ రూమ్ మారాము. ఎన్నో సెమ్?
ఫస్ట్ ఇది సెకండ్ సెమ్. సెకండ్ కాదు, థర్డ్.
సో చూసారు కదా గైస్, మేము నార్మల్గా అంటే మా రూమ్లో కన్నా పక్కన వాళ్ళ రూమ్కే వెళ్ళేవాళ్ళం. మా బ్రాంచ్ కన్నా వేరే బ్రాంచ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫ్రెండ్షిప్ చేసేవాళ్ళం. నార్మల్గా అంటే క్లాస్ అంతా ఒకలా ఉంటారు, క్లాస్ అంతా కలిసి ఉంటారు.
ఇది మన ఫస్ట్
బట్ ఇది అనమాట. ఈ మొత్తం ఇంకా ఒక రౌండ్ వేసేసేవాళ్ళం.
ఇదే మన
ఎందుకు లేట్ అయింది అంటే
నేను చూడలేదు. అక్కడ ఇద్దరు డీప్ డిస్కషన్ అవుతుంది.
సో చూసారు కదా గైస్, మా వాళ్ళు అయితే మమ్మల్ని ఇక్కడ మంచి ప్లేస్ అంటే ఇది మంచిగా ఉందని మమ్మల్ని ఇక్కడ ఫొటోస్ తీసేవాళ్ళు, వీడియోస్ కూడా రీల్స్ కూడా చాలా చేసేవాళ్ళం. అంటే మాకు ఏదన్నా మీటింగ్స్ ఏమైనా ఉంటే కనుక ఆ రూమ్ తీసుకెళ్ళేవాళ్ళు. బాబు ఎందుకు వచ్చిన కర్మరా బాబు అని అనిపించేది, బుక్ అయిపోయేవాళ్ళు వెళ్ళిపోయి.
ఈ రూమ్ అంటే చాలా భయపడేవారు.
ఇదనమాట ఆ రూము. ఇది ఆ రూమ్ మొత్తం అంతా. ఇక్కడ మీటింగ్స్ కానీ ఈవెంట్స్ కానీ సంథింగ్ స్కాలర్షిప్ ఈవెంట్స్ కానీ ప్రతిదీ అక్కడ జరుగుద్ది. ఈ మొత్తం తిరిగేసాం గైస్ మేము. మొత్తం ప్రతి సెమ్ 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 కూడా మొత్తం తిరిగేసాము.
మన ఫిఫ్త్ సెమ్ అది రూమ్ అది.
యాక్చువల్గా ఇక్కడ వచ్చి ఫొటోస్ దిగాలి అని అనుకునే వాళ్ళు ఇలా అంటే అలా ముందు కూడా పడతాం అనమాట. లాస్ట్ ఇంకా మా కాలేజ్ అయిపోయినప్పుడు ఎండింగ్లో ఇక్కడే రీల్స్ చేసుకున్నాం మేము. ఈ ప్లేసెస్లోనే రీల్స్, ఫొటోస్, చాలా మెమోరీస్ ఉన్నాయి నాకు ఈ కాలేజ్లో. చాలా అంటే చాలా ఉన్నాయి. అసలు మేము కాలేజ్లో జాయిన్ అవ్వగానే నాకు అసలు ఎవ్వరు అంటే ఎవరూ తెలియదు. ఇద్దరు అన్నయ్య వాళ్ళే ఫస్ట్ స్టార్టింగ్, సందీప్ అన్నయ్య, శివాజీ అన్నయ్య అని వాళ్ళే నాకు ఫస్ట్ పరిచయం. నాకు అసలు ఇక్కడికి వచ్చాక ఎలా వెళ్ళాలి ఏంటి అసలు నాకు ఏమీ తెలిసేది కాదు.
ఇది కూడా పెడతావా?
మొత్తం అంతా వాళ్ళే నాకు నేర్పించారు.
పెడతావా అంటున్నా. ఐడి చెప్పు.
బోనా వ్లాగ్స్ అని ఉంటుంది.
<laughs>
సో గాయస్, మా జూనియర్స్ అనమాట, I mean మా సబ్ జూనియర్స్ వాళ్ళు చూసారు కదా. మా యూనిఫామ్ వేరు మళ్ళీ. మేము ఉండేటప్పుడు అసలు మాకు యూనిఫామ్ అనేదే వేరు. మేము ఉండేటప్పుడు ఎప్పటి నుంచో ఉండే యూనిఫామ్ సంగతి. లాస్ట్ మాకు ఈ రూమ్లో చాలా మెమరబుల్ డే అసలు చాలా అంటే చాలా.
ఏదో బాబా ఎప్పుడు చూడనట్టు మొఖాలు చూస్తున్నారు.
ఈ సెమ్లో నిజంగా అందరూ ఫన్నీ ఫన్నీ మేడమ్సే వచ్చారనమాట. ఈ సెమ్ మొత్తం కూడా మేము చాలా ఎంజాయ్ చేసాం. ఇదే క్లాసు, అదే బెంచ్, థర్డ్ బెంచ్లో కూర్చుండేదాన్ని నేనైతే. అండ్ మాకు సార్ ఉంటారు, సార్ వచ్చాక అందరినీ ఫ్రంట్ కూర్చోబెట్టేవాళ్ళు. అసలు కాకపోతే
మేము ఇక్కడికి వచ్చిన వాళ్ళం విండో అని.
ఈ విండో నాకు చాలా మెమరబుల్ గాయస్. ఎలా అంటే ఆ విండోలో వెళ్ళిపోయి బాయ్స్ గర్ల్స్ అనుకుంటే ఓ అని పిలిచేసి కాగితాలన్నీ పడేసి మళ్ళీ యువతలకు వచ్చేసాదాన్ని. అండ్ మాకు నార్మల్గా కాలేజ్ టైంకి వదిలేయాలి, కాకపోతే నేను చాలా త్వరగా వెళ్ళిపోయేదాన్ని, నాకు బస్సు వెళ్ళిపోద్ది అన్న ఇంటెన్షన్తో నేను మళ్ళీ అనన్య రియా ఇదే బెంచి వదిలే వాళ్ళమైతే కాదు.
అసలు ముగ్గురిని విడదీస్తారు కదా సార్.
మమ్మల్ని ఎప్పుడు విడదీయాలని చూసేవాళ్ళు. సార్స్ వచ్చే టైంకి ఇలా పూలు పెట్టేసుకొని గేమ్స్ ఆడేసుకునేవాళ్ళం. ఏంటది లూడో గేమ్ ఆడేవాళ్ళం. ఇట్లాంటి ఏమర్థమైంది మీకు చెప్పండి అంటే, సార్ అది, సార్ అది,
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు,
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. అసలు మొత్తం చాలా మెమరబుల్ డేస్. ఇది కూడా ఇటు బాయ్స్ కూర్చునేవాళ్ళు, ఇటు బాయ్స్ కూర్చునేవాళ్ళు. అసలు మమ్మల్ని ఏడిపించేసేవాళ్ళు గైస్, మామూలుగా కాదు. జడలు పట్టుకొని లాగేవాళ్ళు, కొట్టేవాళ్ళు, చిరాకు తెప్పించేవాళ్ళు, ఫుల్ ఇరిటేషన్ చేసేసేవాళ్ళు, అసలు మామూలుగా కాదు. ఈ క్లాస్ రూమ్లో నాకు చాలా మెమరబుల్ డే ఉంది. అండ్ ఇప్పుడు చూసారు కదా అటు సైడ్ కూడాను, అక్కడ కూడా మెమరీస్ ఉన్నాయి. అండ్ అక్కడ ఉంటుంది అది ఏంటదినా, అదే last time వచ్చారు కదా సంజు సారు మనకి Seminar hall దగ్గర కూడా చాలా మెమరీస్ ఉన్నాయండి.
Urban square seminar hall.
అక్కడంటే అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు కెమెరా మ్యాన్ ఉంది కదా, కెమెరా మ్యాన్
ఆమె
తను నేను రీల్స్ చేసుకోవడం గురించి వాటర్ అని అబద్ధాలు చెప్పేసి వెళ్ళిపోయేవాళ్ళం.
ఒకసారి మంకీ.
గంటలు గంటలు ఉండేవాళ్ళం. అయితే మేము రీల్స్ చేస్తుంటే ఒక కోత వచ్చి మా మీద దూకేసింది. ఇంకంతే, ఆ రోజు నుంచి మాకు చాలా బుద్ధి వచ్చింది అని అనుకున్నా కానీ బుద్ధే రాలేదు. మళ్ళీ రీల్స్ గురించి వెళ్ళిపోయేవాళ్ళం. అసలు ఎన్ని మెమరీస్ ఉన్నాయంటే, మేమిద్దరం ఉన్నామంటే అసలు బస్సు లేట్ అయిపోయింది సార్, కాలువ వచ్చింది సార్, యాక్సిడెంట్ అయింది సార్, అసలు సోకులు బాబా ఇవే ఇవే ప్రతిదీ కూడా ఇలానే చేసేవాళ్ళం. మాదైతే ఇది రాజమండ్రి ఆర్ట్స్ కాలేజ్. ఆర్ట్స్ కాలేజ్ అంటే తెలియని వాళ్ళు అంటే ఎవరూ ఉండరు. ఈ కాలేజ్లో మాకు ఎన్నో మెమోరీస్ ఉన్నాయి, కొన్ని చాలా వేల మెమోరీస్ ఉన్నాయి. తినుకుంటూ వచ్చేసేవాళ్ళం. ఎందుకు తినలేదంటే సార్ అది టైం అయిపోయింది సార్, ఎందుకు ఇంత లేట్ వచ్చారంటే చెప్తాను మీకు ఒక జోక్ చెప్తాను. ఇప్పుడు ఎందుకు కదా వీడియో తీస్తుంది కదా అమ్మాయి గురించి ఒక జోక్ ఎందుకు లేట్గా వచ్చావమ్మా అంటే, సార్ నేను కంబాల చెరువు నుంచి రావాలంటే
వద్దు వద్దు వద్దు. అరే వద్దురా.
కంబాల చెరువు నుంచి రావాలి సార్.
మా సార్ కంబాల చెరువు నుంచి రావాలి కదా, కంబాల చెరువు నుంచి వచ్చావు కదా అని ఏడిపించేవాళ్ళు. చాలా మెమరీస్. నన్నంటే రీల్స్ తీయడానికి టైం ఉంది కానీ రావడానికి టైం లేదా, వర్క్ చేయడానికి టైం లేదా అని చెప్పేసి చాలా అసలు ఎన్ని ఎమోషనల్స్, ఎన్ని హ్యాపీనెస్, ఎన్ని సాడ్నెస్లు అండ్ ఎన్ని ఇరిటేషన్ ఎన్నో ఉన్నాయి. మా ఫ్రెండ్స్ అయితే రాలేదు, వీళ్ళు కొట్టుకున్న వాళ్ళ బాయ్స్ మమ్మల్ని కొట్టేసే వాళ్ళు.
కొట్టుకుని చచ్చిపోయేవాళ్ళం.
ఎంత కోపం వచ్చేదంటే, అంటే అలానే ప్రొటెక్ట్ కూడా చేసేవాళ్ళు, చక్కగా సెక్యూరిటీ ఇచ్చేవాళ్ళు మాకు చాలా మంచిగా. ఇంకా వాళ్ళు ఉంది కాబట్టి మేము అంటే మంచిగా రన్ చేసుకున్నాం. కీర్తి మేడం అని ఒక మేడం ఉంటారు గైస్. మేడం రాగానే మేడం మీరు చాలా బాగున్నారు మేడం అని బిస్కెట్లు వేసేసేవాళ్ళం.
బిస్కెట్ బిస్కెట్.
అంటే ఆవిడ అసైన్మెంట్ రాయమనేది అండ్ రాసేవాళ్ళం కూడా.
ఆ రోజు మొదలెట్టే వాళ్ళం.
ఒక్కసారి తప్పించుకోవడం గురించి మ్యామ్ మ్యామ్ అని మ్యామ్ చుట్టూ తిరిగేవాళ్ళం. సో ఇది అసలు ఎన్నో మెమరీస్ ఉన్నాయి. నార్మల్గా అంటే అసలు ఎన్నో అంటే కానీ ఇప్పుడు మాకు ఫైనల్ ఇయర్ అయిపోయి మేము ఈ కాలేజ్ నుంచి వెళ్ళిపోతున్నామంటే కొంచెం భయంగా, కొంచెం బాధగా, కొంచెం అన్ని కలగలిపి వచ్చేసినాయి. కానీ కొంచెం బాధగా ఉంది చెప్పాలి అంటే, ఎందుకంటే మా ఫైనల్ ఇయర్ ఇక్కడితో ఎండ్ అయిపోయింది. ఇంకా చాలా ఇంకా గుర్తుండిపోయినాయి.
చాలా ఇంకా మొత్తం తీయాలి.
కాలేజ్ రన్ అయ్యేటప్పుడు అంటే అసలు ఎందుకురా కాలేజ్ అన్న ఫీల్ వచ్చింది. ఇప్పుడైతే కాలేజ్కి రావాలని అనిపిస్తుంది. ఇంకా చాలా ఇక్కడితో అయిపోయింది ఇంకా మా కాలేజ్ అయితే. ఇప్పుడైతే నేను ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్తున్నాను పీజీ జాయిన్ అవ్వడం కోసం. ఇంకా మిగతాదంతా కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. ప్రతి ఇక్కడైతే కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది గైస్, చూసారు కదంటే జనాలు ఎక్కువైపోతున్నారు, స్టూడెంట్స్ బాగా ఎక్కువగా ఉన్నారు. ఈ కాలేజ్లోనే జాయిన్ అవ్వాలన్న ఇంటెన్షన్తో అందరు ఇక్కడే పెట్టుకుంటున్నారు అనమాట. సో కాలేజ్లో సీట్ రావడం కూడా చాలా కష్టం, వచ్చిన వాళ్ళు బై లక్. ఇక్కడంటే చాలా వాల్యుబుల్ సర్టిఫికెట్. సో మేమంటే విన్నే తీసుకున్నాంలే అలా అలానే. సో మళ్ళీ కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది, ఇంకా వస్తారనమాట స్టూడెంట్స్. ఇదే అనమాట. ఇలా వెళ్తే కొంచెం కిందకి వెళ్తాం అనమాట. మధ్య మధ్యలో మా క్రేజీ థింగ్స్ ఉంటాయి, చూస్తూ ఉండండి.
మెట్ల మీద చితక
కొట్టుకుంటే వాళ్ళం గైస్, మామూలుగా కాదు అసలు ఇక్కడ. ఏంటో ఎన్నెన్నో ఏదో ఉంటుంది పెద్ద సాంగ్.
అడుగడుగున ఈ కాలేజీలో క్యాంపస్లో ఫైట్లు, కాఫీ షాప్ ట్రీటులు, మారని సరదాలలో ఫ్రెండ్షిప్.
ఊడి అలా పెట్టు స్టిల్ మాకు అసలు తెలియదు తెలుసా ఇక్కడ.
వావ్, ఏంటిది?
మళ్ళీ ఇదంతా అసలు ఏంటో కూడా తెలియదు, ఎప్పుడు పెట్టేశారో కూడా తెలియదు. చాలా కొత్తగా ఉంది నిజం చెప్పాలంటే.
What is this ray?
ఏంటి అసలు ఇది? అసలు ఫ్రెండ్స్, అసలు మాకు చెప్తున్నాను కదా, చాలా షాకింగ్గా ఉంది తెలుసా.
ఇది ఒక బ్లాగ్గా డివైడ్ చేశారు.
మాకు డిగ్రీ అయ్యాక ఎన్ని మార్చారో అసలు.
కానీ ఇప్పుడు వచ్చిన బ్యాచ్ చాలా లక్కీ, చాలా లక్.
నిజంగా చాలా ఫీల్ అవుతున్నాం గైస్ మా కాలేజ్ని వదిలేసి వెళ్తున్నందుకు. మా కాలేజ్ కదా మెయిన్, మాకు వచ్చే సార్స్ ఉంటారు కదా, మమ్మల్ని చాలా మంచిగా చూసుకుంటారు అసలు.
ఫ్యాకల్టీ.
చెప్తున్నాను కదా, చాలా అంటే చాలా ఒక సార్లా కాకుండా ఒక ఫాదర్ ఒక మదర్ లాగా మంచిగా ట్రీట్ చేస్తారు మమ్మల్ని. చెప్పండి రా తల్లి ఏంటి ఇది అదని. ఎక్సలెంట్ అసలు. నాకు ఫేవరెట్ సార్స్ కానీ ఫేవరెట్ మేడమ్స్ కానీ చాలా మంది ఉన్నారు. మొత్తం గిర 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 తిరిగేసే వాళ్ళం మేమైతే. నన్నే చూపించు కదా, చూపించు.
ఇటు ఇటు ఇది
బుద్ధ భవన్ గైస్, ఇది బొమ్మ అనమాట. ఈ బొమ్మ దగ్గరకు వచ్చి ఫొటోస్ దిగే వాళ్ళమ్మ. చూడండి అక్కడ పువ్వుల చెట్టు కనిపిస్తుందా, ఆ పువ్వులు మాయే అనమాట.
అది మాదే.
పువ్వులు తెంపేసుకొని చెవులో వేసుకొని.
ఈవినింగ్ ఒకవేళ అదేంటి లైక్ ఇంగ్లీష్ అవర్కి ఎవరు వచ్చేవారు మనకి?
ఇంగ్లీష్ కా Neeraja madam, Sastry sir.
sauce
Sastry sir ఇక్కడ క్లాస్ చెప్పేవారు.
అది మెస్ అనమాట, ఫుడ్ తినేది అక్కడే తినేవాళ్ళం మేమైతే. ఫుడ్ తెచ్చుకున్నది ఒక 2 బాక్సెస్ అయినా సరే అందరం కొట్టుకొని తినేవాళ్ళం.
2 box 1 box.
So ఇంకా ఇదైతే రీల్స్కి దానికి దీనికి వెళ్ళే వాళ్ళం. అక్కడైతే డాన్సింగ్ క్లాస్ ఉంది గైస్ చూడండి. ఇది చూపించేది నా ఒకసారి చివరా, దీనికి ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంది చెప్తా గాయస్. నేను కావాలనే లేట్గా వచ్చేదాన్ని. అప్పుడు అక్కడ అదేదో కట్టేశారనమాట, గోడ దూకెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి అనమాట. అందరూ వెళ్తున్నారు కదా నేను ఎందుకు వెళ్ళకూడదు అని చెప్పేసి ఒకసారి వెళ్ళాను.
లేట్ వస్తే ఒకసారి ఊరికేవు కదా,
ఒకసారి అక్కడే దూకాను గాయస్ నేను వెళ్ళి. సో ఇది మొత్తం సైన్స్ డిపార్ట్మెంట్ చూపించేది.
ఇప్పుడు వద్దులే అక్కడ
అటు
దాన్ని చూపిస్తున్నా నువ్వు.
చూడండి గైస్, ఇది మొత్తం సైన్స్ డిపార్ట్మెంట్. అండ్ మాకు ఎగ్జామ్స్ టైంకి ఇక్కడే కూర్చున్న వాళ్ళం, చాలా మంది కూర్చున్నారు కదా, అక్కడే అక్కడే కూర్చొని కూర్చొని చదువుకొని వెళ్ళే వాళ్ళం. మధ్య మధ్యలో కొన్ని కొన్ని తింగర పనులు కూడా చేసేవాళ్ళంలో, చెప్పుకోకూడదు అది. నా చదువు మొత్తం అయ్యాక చెప్తాను ఆ తింగర పనులు ఏంటనేది.
లేదంటే తీసేవారు అందుకని.
అంతే అంతే
Story full అయిపోతుంది.
ఏ సబ్స్క్రైబ్ కొట్టండి.
తమ్ముడు, మీరు మాకు తమ్ముళ్ళు రా, మాకు ఫైనల్ ఇయర్ అయిపోయింది ఆల్రెడీ.
పర్వాలేదు. బోర్డు నేను చెప్పాను ఈసారి వచ్చినప్పటి నుంచి బోర్డు తెచ్చుకుందామని.
గాయస్ యాక్చువల్గా మాది ఫైనల్ ఇయర్ అయిపోయింది. మేము ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ అనుకొని అందరూ మమ్మల్ని తినేస్తున్నారు. కానీ మ్యాటర్ ఏంటంటే మాకు ఈ కాలేజ్కి రుణం తీరిపోయింది ఈ రోజుతో.
అటు పెట్టు.
గొంతు పని చేయట్లేదు.
అయ్యేలాంటి
అదే కళ్ళు పైన,
పైన పెట్టుకుని నడుస్తుంది.
నా కళ్ళు ఎప్పుడు పైన ఉంటాయి, అందుకే నేను ఎప్పుడు కింద పడతాను. అది అరకు కాఫీ అండి.
మీరు ఒకటి మిస్ అయ్యారు ఇప్పుడు. చా,
నిజంగా అటు తిప్పావు అనవసరంగా.
నువ్వు అటు తిప్పేవు, లేకపోతే నేను కనిపించేసేదాన్ని. ఇటు ఇది కూడా గేట్ అండి మాది. ఆ గేట్ నుంచి ఇప్పుడు అలౌ చేయట్లేదు, అప్పుడు అలౌ చేసేవాళ్ళు, ఇప్పుడు ఏం చేయట్లా.
కానీ ఇప్పుడు అలా చేయలేదు అస్సలు.
చూడండి కొత్తగా అరకు కాఫీ అనేది పెట్టారు. మొన్న రీసెంట్గా వచ్చిన వీడియో తీసుకున్నాను, కానీ ఇంకా పోస్ట్ అనేది ఏమీ చేయలేదు గాయస్. మేమైతే
అరకు వెళ్ళకుండా అరకు కాఫీ ఇక్కడ మీరు
నేను వెళ్ళాను అరకు.
నేను చెప్పేది ఈ కాఫీ కోసం.
అలా వెళ్దాం ఆ చివరి వరకు.
వెళ్దాం.
పదండి. నార్మల్గా నువ్వు మాట్లాడేసే ఆ కాఫీ వద్ద చివరికి వెళ్దామా అంటున్నా. పదండి. ఇప్పుడు అక్కడికి ఆ చివరి వరకు వెళ్దాం అనుకున్నా.
కాదు అనన్య, ఫోన్ లాగేసి ఇచ్చేసావు. ఎవరిది ఫోన్? కొత్తదా?
దాన్నే
కొత్తది పాత మరి అది చెప్పింది.
ఆయన చేస్తున్నాం అనుకుంటున్నారు, ఇటు తిప్పరా బాబు ఫీల్ అయిపోతున్నారు.
అరకు కాఫీ
మధ్య మధ్యలో అలాంటి వింతలు జరుగుతూ ఉంటాయి, అంతేనా?
సీక్రెట్ ఏజెంట్స్ అంట,
మిమ్మల్ని తీయట్లేదు తమ్ముడు, ఫీల్ అవ్వద్దు.
సీక్రెట్ ఏజెంట్ అంటారా? మాకు అందకుండా
ఏమన్నారు?
మిమ్మల్ని తీయట్లేదు తమ్ముడు.
సీక్రెట్ ఏజెంట్స్ అంట మనం. నువ్వు ఇలా పెట్టారు కదా.
Okay okay.
కాదు గాయస్, నేను ఈ డిపార్ట్మెంట్కి వచ్చానంటే మాకు ఒకరు గుర్తొస్తారు, శ్రీరామ్ సార్ అని చెప్పేసి ఇక్కడ ఒక అతను ఉంటారనమాట. యాక్చువల్గా అతను వేరే డిపార్ట్మెంట్, బట్ మాకు బాగా తెలుసు అనమాట. బాగా మాట్లాడతారు, జస్ట్ స్మైల్ ఇస్తారు. ఎప్పుడు అతనికే దొరికిపోతూ ఉంటాం మేము ఎక్కడికి వెళ్ళినా సరే.
దొరికినా ఏమంటారు?
నార్మల్గా నిజంగా దొరికినా ఏమంట మామ
ఇక్కడ బావి ఉంటుంది గైస్. అయితే ఒకసారి పాము కాదు బావి.
బావి కాదు అది ఫిష్ది.
అయితే అక్వేరియంలో చేసి ఇక్కడ కొన్ని ఫిష్ అండ్ అలాగే కొన్ని కొన్ని పెంచేవారు. అప్పుడు ఎప్పుడంటే సైన్స్ బ్లాక్లో సైన్స్ డే చేసినప్పుడు ఇక్కడ పెట్టారన్నమాట.
జూనియర్స్ చాలా బాగుంది. ఏ శ్రీరామ్ సార్ అనగానే శ్రీరామ్ సార్ అంటున్నారు చూడు. ఏ అటు చూపించేస్తారు, శ్రీరామ్ సార్ అనగానే శ్రీరామ్ సార్ అంటున్నారు. ఎంత అక్కడ ఉన్నారు చూడు.
ఏరి
బ్లాక్ అది వెళ్తున్నా.
గైస్ నేను చెప్పాను కదా అనుకోగానే అతను వచ్చారంటే నూరేళ్ళు ఆయుష్ అండి అతను వచ్చారు.
ఇది ఎక్కడో తీస్తుంది ఇక్కడ అంటే.
ఈయనే శ్రీరామ్ సారు వెళ్తున్నారు లోపలికి.
నిజంగా నూరేళ్ళు ఆయుష్ అండి, నిజం చెప్తున్నాను కదా, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలా.
అరే ఫిష్లు లేవురా,
యాక్చువల్గా అంటే నార్మల్గా
ఆహా, ఉన్నాయి ఉన్నాయి
ఫిష్లు ఉన్నాయా?
అతని గురించి చెప్పాను.
ఉన్నాయి, ఇందులో ఉంటాయి గైస్, పెంచుతారు. ఇదే ఒక అక్వేరియం అన్నమాట. స్టూడెంట్స్ కూడా అవి మంత్లీ 2 టైమ్స్ అలా వాటర్ అవి చేంజ్ చేస్తారు. చూడండి మీకు కనిపిస్తున్న
మీకు ఎవరికైనా స్విమ్మింగ్ చేయాలనుకుంటే ఇక్కడికి వచ్చేయండి.
అక్వేరియంలో ఏం చేస్తారా?
అరే ఏం లే ఫిష్ ఏమో.
ఉన్నాయి ఉన్నాయి, లోపల ఉంటాయి.
అది లేదు, వచ్చింది.
ఏది?
అది
ఏది?
చూడండి, మీకు ఏమైనా కనిపిస్తే కనుక.
ఏదన్నా అది వచ్చేది.
అరే ఎక్కడుందిరా? నాకు కొంచెం గుడ్డు కళ్ళు గైస్ అని కనిపించట్లే. చూసారా, వెతికి వెతికి చూస్తున్నా నాకు దొరకట్లేదే.
అయినా వాటర్ చాలా
చేంజ్ చేస్తారు మంత్లీ 1 time 2 times. ఇదిగోండి ఫిష్ వరల్డ్.
మంత్లీ చేయదు అక్వేరియం.
డేవిడ్ కుమార్ స్వామి ఇంతకంటే ముందు మన ప్రిన్సిపల్, మనం జాయిన్ అయిన ఫస్ట్. వెళ్ళి మాట్లాడద్దాం పదండి ఒకసారి.
రండి. ఇందాక నుంచి
కానీ వీడియో తీయదు, జస్ట్ నార్మల్గా మాట్లాడదాం.
ఓకే.
అతను ఏంటో మాట్లాడద్దాం అంటే వెళ్ళిపోతున్నారు. పిచ్చ కామెడీ.
పిలు పిలు.
వద్దు వద్దు.
ఏ వద్దు,
చాలా అయిపోయింది. అబ్బా అదే. సో చూసారు కదా గాయస్, ఇది అనమాట ఇవాళ వ్లాగ్ అయితే ఇక్కడితో నేను ఎండ్ చేస్తాను.
ఇగో ఇవే ఇవే.
మిగతా నేను ఎక్కడికి వెళ్ళినా కవర్ చేస్తాను.
అరే అది ఇందాక ఏదో ఏదో అంద కదా,
ఇది ఇది ఇదే
ఇదా పెంకు పురుగు, దీన్ని చూసి భయపడతారంట గాయస్.
ఉప్పు పురుగు.
ఎక్కడ కనపడుతుంది అందులో?
ఇగో
సో గాయస్ ఇక్కడితో నేనైతే వీడియో ఎండ్ చేస్తున్నాను. ఇంకా మేము ఎక్కడికైనా వెళ్ళినా సరే ప్రతిదీ కవర్ చేస్తాను.
అర్బన్ స్క్వేర్ కవర్ చేయవా?
ప్రజెంట్ అయితే నేను కాలేజ్లో ఉన్నాను కాబట్టి ఇక్కడిది ఇది కవర్ చేస్తున్నాను. సో ఇంకా ఎక్కువగా మాట్లాడాలి అన్నా సరే నాకు గొంతు నొప్పి వచ్చేస్తుంది. అది గాయస్
ఏ అక్కడ మనం బ్యాక్ సైడ్ తీయలే,
ఎక్కడ
దీని బ్యాక్ సైడ్
పర్లేదులే, చాలా పెట్టుంటారు కదా, ఈ మాత్రం తీయడమే ఎక్కువ.
అరే కాదు, మళ్ళీ ఫోన్ చేస్తాను వస్తే
అన్నీ కవర్ చేసామని అనుకుంటున్నాం. ఇంకా ఏమైనా మిస్ అయి ఉంటే ఇంకా ఇంకొక వీడియో అయితే లెంతీగా అప్లోడ్ చేస్తాము. అయ్యో మళ్ళీ మిస్ అయిపోయారు గాయస్. ఎందుకో కొన్ని కొన్ని అద్భుతాలు మీరు చూడలేకపోతున్నారు. నేనే చూపించట్లేదు అనుకోండి.
అంటే గాయస్ నా slippers rubber slippers
ఓ model model
model model super model అనమాట.
Super model.
సో స్లిప్పర్స్ జారిపోతున్నాయి, దానివల్ల నేను స్లిప్ అవుతున్నాను అనమాట. ఇది నేను వేసిన చెట్టు ఎంత పెద్ద ఎదుగుద్దని కల్లో కూడా అనుకోలే.
అదే అనుకుంటున్నారు అక్కడ.
అది నేనేమంటేనే వేసాను గాయస్. అరకు కాఫీ అంటే అస్తమానం అరకు ఏమి వెళ్దామని చెప్పేసి సార్స్కి బాగా పని అవ్వుద్దని చెప్పేసి ఇక్కడ పెట్టమన్నాను అనమాట.
మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు టెన్షన్తో ఉంటారు కదా ఫ్యాకల్టీ మొత్తం. సో ఏదో ఒక టైంలో మార్నింగ్ ఆర్ ఈవినింగ్ టైంలో ఇక్కడికి వచ్చి రిలాక్స్ అవుతారు.
రిలాక్సేషన్.
అంటే టీ కరెక్ట్ టైంకి తాగకపోతే ఒక రకమైన యాంగ్జైటీ లైక్ ఉంటుంది కదా.
సైకోస్ అయిపోతుంది.
అలా కాదు, అంటే అదొక అలవాటు. టీ అనేది ఒక టైం టు టైం పడాలన్నమాట.
టీ లవర్స్ అందరికీ Araku coffee, tea and coffee both are.
చూడండి, మీకు different Different uniforms కనిపిస్తూ ఉంటాయి. ఫస్ట్ ఇయర్ కానీ, సెకండ్ ఇయర్ కానీ, ఫైనల్ ఇయర్ కానీ, పీజీ కానీ, పీజీ ఫస్ట్ ఇయర్ కానీ, పీజీ సెకండ్ ఇయర్ కానీ అని.
వాక్ వాకింగ్ అని వాకినట్టే
తను మా బాబాయ్ అండి, చూడండి. గొంతు నొప్పి వస్తుంది.
అంటే
వచ్చారంటావా సారు? వెళ్దామా? గాయస్, మిగతాది కవర్ చేస్తాను, చూస్తూ ఉండండి. గాయస్ చూడండి, మనీ ప్లాంట్స్ అంటే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇది ఏదో గేట్ వచ్చింది, వెళ్దాం పదండి.
ఏ అరే పొరపాటున వచ్చాను, ఇది మన సంబంధం లేదు.
ఏ చిచ్చి, సారీ గాయస్, మేము పొరపాటున వచ్చాము, అసలు మాకు సంబంధమే లేదు.
అరే మనకి ఇది అసలు సంబంధించింది కాదురా, చూడది లైబ్రరీ.
చూడండి లైబ్రరీ అనమాట.
అసలు ఆ దరిదాపులో కూడా మనం వెళ్ళాం. వచ్చానక్కి
ఎందుకు వచ్చామైనా మన మైండ్లోకి ఎందుకు వచ్చింది ఇలాంటి థాట్? పదండి పదండి.
అసలు అలాంటి రానివ్వకూడదు.
ఒక రోజన్నా లైబ్రరీకి వెళ్ళిన మొఖాలేనా మనం వెళ్ళామనుకో అక్కడ అయ్యు అంటారు.
సో అవసరమా, మన పని ఏదో మనం చేసుకుంటే బాగుంటుంది. సో గైస్ ఫైనల్గా అందరికీ హ్యాపీ టీచర్స్ డే. సో ఈ రోజు అయితే ఫైనలీ మా టీసీ, మా ఎస్ఎస్సి, సో అన్నీ కూడా మేము తీసుకున్నాం. ఫైనల్గా అయితే I receive TC అనమాట.
Miss you miss you.
చాలా హ్యాపీగా ఉంది. Miss you so much guys. మా కాలేజ్ మొత్తం ఈ రోజుతో రుణం తీరిపోయింది మాకు.
అది వాటర్
సో ఫైనల్గా అయితే నా టీసీ నాకు వచ్చేసింది, చాలా హ్యాపీగా ఉంది. జస్ట్ అలా వచ్చి సార్ మా టీసీ అన్నాం, వెతుక్కోమన్నారు, వెతికేసుకున్నాం. ఫైనల్గా అదృష్టం ఏంటంటే మా ఇద్దరు ఒకేసారి దొరికింది. ఫైనల్గా అయితే అయిపోయింది. నవ్వుకుంటున్నారు కార్లో ఉన్న సార్. మా పిచ్చి పరాకాష్ఠకు పోయింది, అందరూ మమ్మల్ని చూసి నవ్వుతున్నారు అనమాట.
పైత్యం పిచ్చి కదా ఇది, పైత్యం.
సైడ్ నన్ను తీయకే వదిన కాలేజీ, అందరు నన్ను చూస్తున్నారు.
ఏ సెలబ్రిటీ కదరా. అయ్యో అటు సైడ్, అరే అటు సైడ్ వచ్చినా బాగుండరా కొంచెం అలాగా
ఈరోజు టీచర్స్ డే అని చెప్పి అక్కడ ఫెస్టివల్.
మళ్ళీ వెళ్దామా లోపలికి?
వచ్చి.
సో గాయస్ మాకు మా సార్ కనిపిస్తే బాగుందని అనిపిస్తుంది, మా సంజీవ్ సారు,
అరే నాకు సార్ వాయిస్ వినపడుతుందిరా.
నాకు ఆనంద్ సార్ ఎక్కడా కనిపించలే.
నాకు గణేష్ సార్ కనపడితే
ఆయన
కీర్తి మేడం, లక్ష్మి మ్యామ్.
బాగుండు. అయ్యో అందరూ ఒక్కొక్కరు పెట్టుకున్నాను.
ఒకసారి డిపార్ట్మెంట్కి వెళ్దామా?
ఒక్కొక్కరిని ఒక్కొక్కరు పట్టుకున్నాము.
ఎకనామిక్స్, ఒకసారి ఎకనామిక్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళి చూసి వచ్చేద్దామా లాస్ట్ అండ్ ఫైనల్గా? ఇంకా మెమోరీస్ రండి లాస్ట్ అండ్ ఫైనల్గా.
రండి రండి. అవును ఇక్కడ నుంచి దగ్గరే కదా.
ఇందాక ఇక్కడేనా మనం ఉన్నది? వేరే
అదే మీటింగ్లో ఉంటారు రా,
చూడండి మా ఐరన్ లెగ్ లోపల పెడుతున్నాం.
సార్ రా, అరుణ్ సార్ రా.
మీటింగ్లో ఉంటారు.
Ready, 3 2 1 start.
So guys present అయితే మేమైతే కుడికాలు ముందు పెట్టి అడుగు పెడుతున్నాం అండ్ ఎకనామిక్స్ డిపార్ట్మెంట్కి అయితే వెళ్తున్నాం అనమాట.
పెట్టేసాం, మళ్ళీ రిటర్న్.
అంటే ఇంకా మెమోరీస్ కదా, ఎండ్ అయిపోయినాయి కదా అన్నీ కూడా.
అరే అక్కడ ప్లేసే లేదు వెళ్ళడానికి తెలుసా?
ఎందుకు లేదు, ఉంది.
అదిగో చూడు బాయ్స్ అక్కడ ఏదో జరుగుతుందా.
ఒకసారి చూద్దాం రండి.
ఇక్కడ ల్యాంప్ హోస్టింగ్ జరిగినట్టుంది, అంటే టీచర్స్ డే కదా.
మన ఈ రోజు ఈ గురు పూజోత్సవ కార్యక్రమంలో సర్వేపల్లి రాధాకృష్ణన్ అవార్డ్స్ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసినటువంటి మన ఆర్జేడీ మేడం, మన అందరి శ్రేయోభిలాషి, our beloved RJD madam Shobharani గారికి మన కళాశాల యాజమాన్యం తరఫున, స్టాఫ్ క్లబ్ తరఫున, యాజమాన్యం తరఫున మేడం గారిని సన్మానించుకుంటున్నాము. సో మీ అందరి కరతాళంతో మేడం గారికి శాలువా వేసిందిగా ప్రిన్సిపల్ సార్ని, సీనియర్ ఫ్యాకల్టీ
వెళ్ళిపోయావేంటి అలాగా?
గైస్, మనకి అన్ని చోట్ల హంగామా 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 అంటేనే
ఇక్కడే ఉన్నారు
లోపల సెమినార్ హాల్లో అక్కడ టీచర్స్ డే
మేమంటేనే.
ప్రసాద్ సార్, అక్కడే ఉన్నారు Prasad sir, Ganesh sir.
ఫెస్ట్. ఆహా,
Hi hi.
Guys, ఇప్పుడైతే మేము మా ఎకనామిక్స్ డిపార్ట్మెంట్కి అయితే
ఇంకా డిపార్ట్మెంట్లో ఎవరు లేరు అనుకుంటున్నాను, అందరూ అక్కడే ఉన్నారు, అందరూ వీడియోలో కవర్ అయ్యారు.
ఒకసారి పైకి వెళ్ళి ఇంకా లెక్చరర్స్. సో గైస్, ఫైనలీ అయితే మా డిపార్ట్మెంట్కి వెళ్తున్నాము. ఇంకా మెమోరీస్ అనమాట లాస్ట్ మాకు. మా ఎగ్జామ్ హాల్లో ఇటు ఇటు మొత్తం ఈ మొత్తం తిరిగేసే వాళ్ళం.
ఈ 19 ఈ రూమ్ అయితే ఎక్కువ పడేది మాకు. అండ్ అలాగే ఈ రూమ్ ఒకటి
వీడియో ఆన్ చేసారా?
ఎక్స్ట్రాలో
ఏమండి కెమెరామ్యాన్ గారు అండి, వీడియో ఆన్ చేశారా అండి?
చేశానండి భువనా గారు, చేశానే.
ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇది మా హెచ్ఓడి సార్ రూమ్ అనమాట. చాలా సైలెంట్గా ఉండాలి. ఇది ఒక్క డైలాగ్ ఎలా చూపించు మా హెచ్ఓడి సార్.
ఎలా వన్స్ మోర్, మళ్ళీ మళ్ళీ.
గాయస్, ఎదవల్ల ఫస్ట్ మేము ఉంటాము. ఏం తెలియనట్టుగా నటించాలి.
వీడియో
మేము తీయాల్సింది.
పరిగె.
ఫుల్ ఫన్ ఈరోజు మాకు. మా సార్స్కి అర్థమైపోద్ది గైస్, మేము వీడియో తీసుకోవడానికే వచ్చాము, తిరుగుతున్నామని. మా సార్స్ అందరికీ తెలుసు అనమాట మేము వీడియోస్
ఇది వెళ్ళినప్పుడు ఇవ్వు నాకు.
ఇదేంటి అప్లికేషన్?
అదే
ఎవరున్నారంటే సార్ చాలే ఇంకా Video.
7th room.
మరి నా మోహంలో మోహం పెట్టేస్తావేంటి?
అక్కడ ఉందిరా.
గాయస్, ఇదైతే మా ఫైనల్ ఇయర్ సెమ్ అనమాట.
ఫైనల్ ఇయర్ కాదు, first year I think. Third సిమ్మా.
మొత్తానికి ఏదో తెలియదు కానీ ఈ రూమ్తో మాకు రుణం చాలా రుణపడిపోయి ఉన్నాం అనమాట. ఇంట్లోనే అనమాట ఎన్నో అబద్ధాలు ఆడేవాళ్ళం. సంజయ్ సార్ అని ఉంటారు, అసలు ఎన్ని అబద్ధాలు అంటే సార్ ఇది సార్ అది సార్ త్వరగా వెళ్ళిపోవాలి సార్ అని చెప్పి త్వరగా వెళ్ళిపోయేవాళ్ళం.
క్లాస్లో ఒక నిమిషం కూర్చునే వాళ్ళం కాదు.
వాళ్ళు కాఫీ తాగడానికి వెళ్ళాక వాళ్ళకి అడ్డంగా దొరికిపోయే వాళ్ళం గైస్ మేమైతే. ఏ అయితే మీ సార్ అని చెప్పేసి వెళ్ళే వాళ్ళం, మేము తోసేసేవాళ్ళు. వీళ్ళైతే సార్స్ దగ్గర ఇరికించేసేవాళ్ళు. ఫైనల్గా అయితే ఈ రూమ్తో కూడా మాకు చాలా కనెక్ట్మెంట్ ఉందన్నమాట.
కాలేజ్ ఆఫ్ సెక్షన్ కదా, అంటే హాఫ్ డేనే ఉంటుంది. మేము ఒకవేళ మార్నింగ్ వచ్చామంటే ఆఫ్టర్నూన్ ఇక్కడే తినేవాళ్ళం. ఈ ప్లేసెస్లో కూర్చొని షేర్ చేసుకుంటూ అలా అలా. లైక్ వీళ్ళు చెఫ్ అనమాట, ఈయనే ఉంటారు ఇక్కడ, ఈయనే చేస్తూ ఉంటారు మనకి ఎలా కావాలంటే అలా. ఇక్కడ ఎందుకో మాకు తెలీదు, బయట చాలా ఐటమ్స్ ఉన్నా మాకు ఎందుకో ఇక్కడే తినాలనిపించేది. ఇదొకటి, తర్వాత ఏమో నెక్స్ట్ ఇంకో క్యాంటీన్ ఉంటుంది ఫ్రంట్ గేట్ దగ్గర, అక్కడ క్యాంటీన్ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇలానే మేము కూడా కూర్చొని షేర్ చేసుకుంటూ అవన్నీ చూస్తుంటే మా బ్యాచ్ వాళ్ళంతా గుర్తొస్తున్నారు అసలు.
ఎక్కడ ఎవరు ఎవర్రా వీళ్ళ?
మన బ్యాచ్
హాయ్ అంటే చెప్తారంట్రా.
ఇక వీళ్ళంతా చూడండి.
ఎవరు చూపించాలే?
మాట్లాడొస్తాను.
వెళ్ళిపోదామా? కంటిన్యూ చేసాం. హే గాయస్, ఫైనలీ అయితే ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. మా కాలేజ్ వర్క్ అయితే కంప్లీటెడ్ అనమాట. అన్ని వర్క్స్ అయిపోయినాయి. ఇప్పుడైతే మేము సరదాగా ఇంక ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ కదా, కాసేపు అని చెప్పేసి
ఎలా ఎలా ఒకసారి మళ్ళీ
గాయస్ వెళ్ళిపోతున్నాం గాయస్.
మంచి ఎక్స్ప్రెషన్ ఇచ్చింది గైస్.
మళ్ళీ ఎప్పుడు ఉంటామో తెలియదు, ఎప్పుడు వస్తామో తెలియదు, ఎప్పుడు వెళ్తామో తెలియదు.
Miss you.
Miss అయిపోతాను ఉంటానే కనిపించకుండా చూడు.
ఏంటి మనం ఎప్పుడు వచ్చినా సరే మూవీతోనే కనిపిస్తుంది మనకి.
అది ఎక్కడికి వెళ్తుంది అనుకుంటా.
ఏమో
కనుక్కోవాలైతే మ్యాటర్ ఏంటో.
సో వెళ్తున్నాం ఫుల్గా అయితే ప్రజెంట్ ఇప్పుడు ఆకలిగా ఉంది, ఏదో ఒకటి చెయ్యాలన్నమాట మేము. బుల్లెట్ బండికి వచ్చేస్తావా? బుల్లెట్ అంటే నాకు చాలా ఇష్టం గాయస్.
ఇదేంట్రా కొత్తగా పెట్టారు చాక్లెట్స్
అది ఒక type of food like ambient, కొంచెం లోపల నేను
అందులో వండుతారా? ఇక్కడ కూర్చోవచ్చు. బాగానుందా?
బాగాలేదు.
ఏ ఇక్కడే బాగుంది.
ఇది మా అడ్డా గైస్. అర్బన్ స్క్వేర్ అంటే ఫుడ్ స్ట్రీట్. ఇక్కడ అసలు ఈ ప్లేస్లోనే ఎక్కువ మేము కనిపించే వాళ్ళం. ఒకవేళ ఎవరైనా మా ఫ్రెండ్స్ కానీ లేకపోతే మా కోసం మేము ఎవరికోసమన్నా వెయిట్ చేస్తూ ఉన్నప్పుడు కానీ ఇక్కడే ఉండేవాళ్ళం మోస్ట్లీ ఇక్కడే. ఎందుకంటే ఇక్కడ ఎందుకు కూర్చునే వాళ్ళం అంటే ఇక్కడ
క్లాసెస్ అన్ని మానేసి కూర్చుంటారు గైస్.
అంటే ఇక్కడ అంటే అందరూ కనిపిస్తారు, ఇక్కడైతే అందరూ కనిపిస్తారు, వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు, అదొకటి. అండ్ అలాగే అయినా ఈ ప్లేస్ పర్టికులర్గా మాకు చాలా ఇష్టం
ఫుడ్ తినడానికి.
అంటే ఇది ఎందుకంటే ఒకవేళ మాకు ఏమైనా ఇక్కడ మేము అరిచి కానీ లేకపోతే ఏమైనా కొట్టుకున్నా కానీ తిట్టుకున్నా కానీ ఇక్కడ అన్ని దగ్గరగా అవైలబుల్గా ఉంటాయి. లైక్ వాటర్ ఉంటుంది, ఫుడ్ ఉంటుంది, ఏం కావాలన్నా అవన్నీ ఇక్కడే కొనుక్కోవచ్చు, ఇక్కడే తాగొచ్చు, అలా ఉంటుంది. అందుకని ఇది మా అడ్డా అన్నమాట, అర్బన్ స్క్వేర్. ఇది మేము మా సెకండ్ ఇయర్లో అనుకుంటా ఇది మొత్తం చేశారు. అంతకుముందు ఇది నార్మల్ రోడ్డే ఉండేది ఈ స్ట్రీట్.
వీడియో.